అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాది కాలం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తం అంతా కూడా అభివృద్ధి సంక్షేమం సరి సమానంగా ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పాలనలో ప్రజల పక్ష పాలన అని ఒక మంచి ప్రభుత్వం, ఒక మంచి పరిపాలన జరుగుతుందని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్న సందర్భము. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా ఇంతటి మ్యాండేట్ ఇచ్చి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజనరీ పాలన కోరుకొని ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి సపోర్ట్ చేస్తూ ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ సహాయం చేస్తూ ముందుకెళ్తున్నందుకు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం చూస్తూ ఉన్నాము, ఏడాది కాలంలో కూడా అభివృద్ధి పట్టాలెక్కి ముందుకు వెళ్తూ ఉన్నాము. ముఖ్యంగా స్థానికంగా ఉన్నటువంటి అనంతపురం జిల్లా కరువు ప్రాంతము గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పరిపాలనలో ఒక్క ఇటుకను కూడా పేర్చిన పాపాన పోలేదు. యువతకు కానీ, రైతాంగానికి కానీ, మహిళలకు కానీ, అధికారులకు కానీ ప్రతి ఒక్క వర్గానికి కూడా అన్యాయం చేస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి రాక్షస పరిపాలన ప్రజలందరూ కూడా చూశారు. ఇప్పుడు రామపాలన వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన వెంటనే ఇచ్చిన హామీ ప్రకారంగా పెన్షన్లను 3000 నుంచి 4000 పెన్షన్లు చేసి ఇంటి వద్దకే పరిపాలనను అందించే విధంగా కూడా చూస్తూ ఉన్నాము. మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి, గత 5 సంవత్సరాల్లో ఇచ్చిన మాట 3000 పెన్షన్ చేస్తామని చెప్పి 5 ఏళ్లలో 2500 2500 5 ఏళ్ళు సాగి అది కూడా సంపూర్ణంగా కూడా పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితిని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చూసాం, ప్రజలందరూ కూడా చూశారు. దానికి దీటుగా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఎంత ఆర్థిక సంక్షోభంలో రాష్ట్రం ఉన్నప్పటికీ కూడా వృద్ధులకు ఇంటి వద్దనే పెన్షన్లు అందించాలని ఒకేసారిగా 1000 రూపాయలు పెంచి 4000 పెన్షన్ని అందించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఒక పెన్షన్ అయితేనేమి, దీపం పథకం కింద ఆడవాళ్లకు 3 గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఇస్తామని చెప్పి ఈరోజు మనం ఆ పథకాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అదేవిధంగా మేనిఫెస్టోలో లేని హామీలన్నింటినీ కూడా, అంటే గ్రామ స్థాయిలో నుంచి కూడా నియోజకవర్గ స్థాయి మేనిఫెస్టోని కూడా మేము అమలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. గతంలో మనం చూసుకుంటున్నాం, సర్పంచ్ని సంతకాల్ని కూడా వాళ్ళు వాడుకోలేని పరిస్థితి. వాళ్ళ చెక్ పవర్ని తీసేసి ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఫండ్స్ అన్నింటినీ కూడా దారి మరలించి వాళ్ళ ఖజానాలు నింపుకున్న పరిస్థితిని చూసాం. ఎక్కడ కూడా అభివృద్ధి లేదు, ఎక్కడ సంక్షేమం లేదు. ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పి కేవలం అడ్వర్టైజ్మెంట్ రూపానికే పరిమితమైనటువంటి నవరత్నాల్ని మనం చూసాం తప్పించి ఎక్కడ గ్రామ స్థాయిలో నిజంగా 100% వరకు కాదు, ఎక్కడ కూడా సంపూర్ణంగా ఏ సంక్షేమ పథకాలు కూడా అందించలేని పరిస్థితిని మనం గతంలో చూసాం. దానికి ధీటుగా ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి పరిపాలన, ప్రతి పథకం, ప్రతి సంక్షేమం, ప్రతి అభివృద్ధి కూడా గ్రామ స్థాయి నుంచి మొదలవ్వాలని ఈరోజు సర్పంచ్లకు కూడా పవర్ చెక్ ఇచ్చి పంచాయతీ నిధులను కేటాయించి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎన్నడూ లేని విధంగా ఒక చరిత్ర సృష్టించే విధంగా రాష్ట్రం అంతా పంచాయతీ నిధుల్ని విడుదల చేసి ఈరోజు గ్రామ స్థాయి నుంచి అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ప్రజలు చెప్తా ఉన్నారు, కనీసం నీటి సమస్యను కూడా తీర్చలేని పరిస్థితి గతంలో చూసాం. ఎందుకంటే సింగనమల నియోజకవర్గంలోనే 70% వరకు కూడా మనకి రైతాంగం, రైతులు హార్టికల్చర్ మీద ఆధారపడే పరిస్థితి. కనీసం 3-4 లక్షల రూపాయలు పెట్టి గేట్లను మరమ్మతులు చేయలేని పరిస్థితి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాయకుల సహకారంతో మేము అది సొంత జేబు నుంచి డబ్బులు పెట్టి ఆ మరమ్మతులు చేసి 20 రోజుల ముందే మేము నీళ్లు విడుదల చేసి 150 రోజుల వరకు కూడా మేము నీళ్ళు ఇప్పించాం. ఒక పంట వేసుకోవడానికే కష్టంగా ఉన్న సమయంలో 2 పంటలు కూడా వేయించేలాగా కూడా కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంటే అది చిత్తశుద్ధి అంటే. అది కనిపించట్లేదా వైఎస్ఆర్సీపీ నాయకులకు? స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు ఓ వెన్నుపోటు వెన్నుపోటు అంటున్నారు. వెన్నుపోటుకి పేటెంట్ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని కూడా ప్రజలు ఏ చిన్న పిల్లల్ని అడిగినా కూడా చెప్తారండి. మనం చూసుకో ఎక్కడండి అభివృద్ధి? కియా అట్లాంటి సంస్థని అనంతపురం జిల్లాకు తీసుకొస్తే దాని ఉద్యోగాలు ఇప్పించిన ఘనత చంద్రబాబు నాయుడు. అలాంటి సంస్థ ఈ 5 ఏళ్లలో ఎక్కడైనా వచ్చిందా? ఉన్న సంస్థలన్నీ కూడా తరిమేశారు. కమిషన్ల గురించి జాకీ అనే సంస్థని తరిమేశారు. ఎన్నో ఇట్లాంటి అరాచకాలు చేసినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు ఏడాది కాలం అయింది, వాళ్ళ పార్టీ భూస్థాపితమయ్యే పరిస్థితుల్లో ఉంది. ఎక్కడ కూడా వాళ్ళలో సంఖ్యత లేక, వాళ్ళలో నాయకులే, పెద్ద పెద్ద నాయకులే జగన్మోహన్ రెడ్డిని నమ్మలేక పార్టీని వీడిపోయిన పరిస్థితిని చూసాం మనం ఈ గత ఏడాదిలో కూడా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రోడ్డు పైకి వచ్చి అనవసరమైన హాస్యాస్పదంగా ఉంది. అసలు చెప్పాలంటే కూడా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎక్కడ కూడా కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి పనుల మీద వేలెత్తి చూపకుండా పనిచేస్తూ ఉన్నామండి. ఏం చేయాలో తెలియక ఇట్లాంటి డ్రామాలు వేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము.
ఎక్కడో కాదు, సింగనమల నియోజకవర్గంలో కూడా ఎన్నడూ లేని విధంగా సీసీ రోడ్లని, గతంలో ఒక ఇటుకను కూడా వేయలేదు, సీసీ రోడ్లని 16 కోట్ల, దాదాపు 16 కోట్ల సీసీ రోడ్లని మనం మంజూరు చేసి ఇవాళ సీసీ రోడ్లని వేయించాము. బీటీ రోడ్లకి ప్రతి ఒక్క ఊరికి కూడా బీటీ రోడ్లను అన్నింటినీ కూడా మనం డ్యామేజ్ రోడ్స్ కింద అన్నింటినీ కూడా మనము క్లియర్ చేస్తూ ఉన్నాం. ఎన్నడూ లేని విధంగా నీటి సమస్య తీర్చే విధంగా కనీసం మౌలిక సదుపాయాల్ని కూడా అందించలేని విధంగా గత ప్రభుత్వం ఉంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చిన్న చిన్న పైప్ లైన్లను కూడా వాళ్ళు వేసుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి ఊరు నుంచి కూడా నీటి సమస్య శాశ్వతంగా పరిష్కారం చేసే విధంగా కూడా డబ్బులు కేటాయించి ఈరోజు మనం పనులను ప్రారంభించడం, ఇవన్నీ అభివృద్ధి పనులు కనిపించట్లేదా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి? అంటే చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ అన్న గారి మీద విమర్శలు వేస్తూ ఏదో మాట్లాడితే మాట్లాడాలని అన్నట్టు ఈరోజు డ్రామాలు వేస్తూ ఉన్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఖచ్చితంగా అవన్నిటిని కూడా ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు వెన్నుపోటు అనే కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం చూస్తూ ఉంటే వాళ్ళ ఇళ్లలో జరిగినటువంటి వెన్నుపోట్లు గుర్తొస్తూ ఉన్నాయి ప్రజలకి. తల్లిని కానీ చెల్లిని కానీ గౌరవించకుండా ఆస్తి కోసం బయటికి తరిమేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు సొంత ఇంట్లో వాళ్ళకే గొడ్డలు వేటు వేసి బాబాయిని హత్య చేసిన కేసులో ప్రధానంగా ఆరోపిస్తున్నటువంటి ఆయన ఉన్నారు. ఆయన ఇంట్లో సంసారాన్ని కూడా సక్రం పెట్టకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని అనే స్థాయికి వచ్చారంటే ఖచ్చితంగా ప్రజలే బుద్ధి చెప్పారు. ఆయనకి ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేట్ చాడు 11 సీట్లకి కేటాయించారు. ఇంకా ఇలాంటి డ్రామాలు వేసుకుంటా పోతే ఖచ్చితంగా ప్రజలు అది కూడా లేకుండా రాష్ట్రం నుంచే ఆయన్ని బహిష్కరించే విధంగా కూడా నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తుందని కూడా తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు సింగనమల నియోజకవర్గంలో కూడా వెన్నుపోటు ప్రోగ్రామ్ని చేయడం జరిగింది. ఏ రకంగా చేస్తున్నారండి సింగనమల నియోజకవర్గంలో? అసలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ఎక్కడా కూడా అర్హత లేదు. కనీసం రోడ్లు కాదు, వాటర్ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసే పరిస్థితి లేదు. గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఎమ్మెల్యే కనిపించలేని పరిస్థితి. చిన్న చిన్న సమస్యల్ని కూడా ఈరోజు ప్రతి మైన్యూట్ ఇష్యూని కూడా మనం ప్రతి పంచాయతీలో కూడా మనము అభివృద్ధి కార్యక్రమాల్ని మొదలుపెట్టి ముందుకు వెళ్తా ఉన్నాం. గతంలో లాగా కక్షపూరిత రాజకీయాలు చేయట్లేదే. ఇప్పుడున్న సర్పంచుల వాళ్ళతోనే మనం కూడా ముందుకొచ్చి పని చేపిస్తూ ఉన్నాము. ఇప్పుడున్న పరిస్థితులు బట్టి అందరినీ కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్ళి మనం కోఆర్డినేట్ పనులు, అభివృద్ధి పనులను చేస్తూ ఉన్నాం. ఇవన్నీ చూసి తట్టుకోలేక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వము ఏదో హడావిడి చేయాలి, సంవత్సరం అయింది, మనం అంతా ఇళ్లలో కూర్చున్నాము, ప్రజలు ఎవరు పట్టించుకోవట్లేదు అని ఈరోజు ఇట్లాంటి పిలుపునిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజలే వాళ్ళకి బుద్ధి చెప్తారు. ఎక్కడా కూడా వాళ్ళు తిరిగే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. అండ్ చంద్రబాబు నాయుడు గారి మీద విమర్శించే ప్రతి వైఎస్ఆర్సీపీ నాయకులకి తెలియజేస్తూ ఉన్నాం, ఫస్ట్ మీ నాయకుడు ఏం చేశాడో అది మీరు తెలుసుకొని తర్వాత మా నాయకత్వాన్ని మీరు ప్రశ్నించాలని కూడా తెలియజేస్తూ ఉన్నాం. గతంలో ఎస్సీలని, బీసీలని, మైనారిటీలని ఏ వర్గాన్ని కూడా వదలకుండా మీరు ఇబ్బంది పెట్టే పరిస్థితి, ఎస్సీ సప్లాన్లని, బీసీ సప్లాన్లని అన్నీ కూడా దారి మళ్లించి ఈరోజు ఏ రకంగా మీరు ముందుకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారో నాకు అర్థం కాకుండా ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అవన్నిటినీ కూడా మళ్ళీ మనము పునరుద్ధరించాము. బీసీ లోన్లని, ఎస్సీ లోన్లని, మైనారిటీ లోన్లని, అదేవిధంగా విద్య కానీ వైద్యం కానీ ప్రతి దాంట్లో కూడా కొత్త రిఫార్మ్స్ని తీసుకొచ్చి ఈరోజు మనము సొసైటీలో మంచి కార్యక్రమాలను చేసే పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాము. ఎన్ఆర్జీఎస్ వర్క్స్ని కూడా ఎంత ప్రతిష్టాత్మకంగా ప్రతి నెల కూడా మనము ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. ఎన్నడూ లేని విధంగా రాష్ట్రం అంతా కూడా ఆర్థిక సంక్షోభంలో ఉంటే కూడా విజనరీ లీడర్ చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నటువంటి పరిస్థితి చూసి సంస్థలన్నీ ఈరోజు ముందుకు వచ్చి పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చి ఈరోజు సంపద సృష్టించి మరి ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా నెరవేర్చే విధంగా డబ్బులు కేటాయించే పరిస్థితిని చూస్తూ ఉన్నాం. నియోజకవర్గంలో హెచ్ఎల్సి కెనాల్ వాటర్ని రిలీజ్ చేస్తూ అదేవిధంగా మిడ్ పెన్నర్ మోడర్నైజేషన్ గురించి కూడా ఎవరూ కూడా గతంలో మాట్లాడలేదే, దాన్ని మరమ్మతులు చేస్తూ ఉన్నాం. ఇప్పుడు దాదాపు 3,000 కోట్ల రూపాయలని 3 కోట్ల రూపాయలని ఈరోజు ఈ నీటి సంఘాల కమిటీ ఆధ్వర్యంలో మరమ్మతులన్నింటినీ కూడా మొదలు పెట్టాము. ఎక్కడండి గతంలో అభివృద్ధి జరిగింది? శూన్యం. గత 5 సంవత్సరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, కేవలం అరాచక పరిపాలన. వాళ్ళ జోబులు నింపుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాల్ని మనం అన్నీ కూడా ఈరోజు గుర్తు చేసుకుంటా ఉన్నాం. ప్రజలందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. ఒక పండుగ వాతావరణాన్ని మనం చూస్తూ ఉన్నాం. మొన్ననే మహానాడు వేదిక రూపంలో మీరంతా కూడా చూశారు. కడప జిల్లాలో ఒక పసుపు సునామీని చూశారు. ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అది ఒక కేవలం తెలుగుదేశం పార్టీ పండుగ కాదండి, ప్రతి తెలుగోడి పండుగలాగా మనం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ నెల మాసం అంతా చేసుకున్నాం. అంటే అర్థం ఏంటి? అంత అభివృద్ధి సంక్షేమాన్ని సమన్వయం చేసుకుంటూ ఈరోజు ప్రజల మ్యాండేట్ ప్రకారంగా ప్రజల పక్షాన పరిపాలన అందించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తూ ఉన్నారు. దీనికి సపోర్ట్గా మనము ప్రధానమంత్రి మోడీ గారు ఇస్తున్నటువంటి సహకారం, సెంట్రల్ నిధులని కూడా దారి మళ్లించి చేసినటువంటి అరాచకాల్ని మనం చూసాం. దాదాపు సెంట్రల్ స్కీమ్స్ని అన్నింటినీ కూడా నిర్వీర్యం చేశారు. ఇవన్నిటినీ కూడా మనం పునరుద్ధరించి ఈరోజు మళ్ళీ సెంట్రల్ స్కీమ్స్ని కూడా అందుబాటులోకి తీసుకురావడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కనిపించట్లేదా వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకులకి? మరి ఇదే వైఎస్ఆర్సీపీ స్థానికులు నాయకులు గతంలో ఎక్కడున్నారో ఇప్పుడు ఇక్కడికి వచ్చారు. పక్షులు వాలినట్టు పార్టీలు వాలుకుంటా వెళ్ళే పరిస్థితిని చూస్తూ ఉన్నాము. ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డిని విమర్శించిన వాళ్ళే కదా వీళ్ళంతా. ఆ రోజు చేసినటువంటి అన్యాయాన్ని విమర్శించిన వాళ్ళే కదా వీళ్ళంతా. మళ్ళీ ఆ రోజు విమర్శించింది తప్ప మళ్ళీ ఈ రోజు ఏంటి చంద్రబాబు నాయుడు గారి గురించి అంతగా మాట్లాడుతూ ఉన్నారు? అంటే మీ ఉనికిని చాటుకోవడానికి, మీరు పబ్బం గడుపుకోవడానికి చేస్తున్నటువంటి ఆరోపణలే తప్పించి ఎక్కడా కూడా వాస్తవాలు లేవు. ఎక్కడా కూడా ప్రజల కోసం చేస్తున్నటువంటి పోరాటాలు అయితే నాకు ఎక్కడా కనిపించట్లేదే. కేవలం రౌడీ షీటర్లని, హత్య చేసిన లీడర్లని, దౌర్జన్యాలు చేసిన లీడర్లని ఈరోజు పరామర్శిస్తూ ఉన్నారంటే మాజీ ముఖ్యమంత్రి చాలా చాలా బాధాకరంగా ఉంది. ఒక విజ్ఞతతో ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది రాష్ట్రంలో. నిన్న కానీ మొన్న చూసుకుంటే తెనాలిలో ఒక గాంజాయి బ్యాచ్ని పరామర్శించడానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తారు. వాళ్ళ ఎలాంటి హిస్టరీ నుంచి వచ్చినారు అంటే ఒక ప్రెస్ మీట్లో నేను చూశానండి, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు పాత కేసులు ఉండడం నాకేం సంబంధం, అవి ఒప్పో తప్పో నాకేం సంబంధం, అవి ఇది జరిగింది అన్యాయం. పాత 20 కేసులు, అమ్మాయిల మీద అత్యాచారాలు, గంజాయి కేసులు, కానిస్టేబుల్ మీద కొట్టిన కేసులు, ఇవన్నిటినీ కూడా అంటే అసాంఘిక కార్యక్రమాల మీద జరిగినటువంటి కేసుల్ని చూపిస్తూ ఉంటే అవి నాకేం సంబంధము? ఏదో చిన్నపిల్ల వయసులో చేసినటువంటి సందర్భాలు అవి, అవన్నీ ఇప్పుడు తీస్తారా అని చంద్రబాబు నాయుడు గారితో పోలుస్తున్నాడు. అసలు బుద్ధి ఉందా నాకు అర్థం కాకుండా ఉంది. ఏ కేసుని ఏ కేసుతో మీరు పోలుస్తూ ఉన్నారో నాకు ఏ అర్థం కాకుండా ఉంది. అంటే అంత విఘ్నత లేకుండా ఆయనకి ఏ స్క్రిప్ట్ ఇస్తే ఆ స్క్రిప్ట్ మాట్లాడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది ఉంది. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనను మెచ్చి ఈరోజు మంచి ప్రభుత్వం అని మాకు బిరుదిచ్చి ఈరోజు మాకు సహాయపడుతూ ముందుకెళ్తూ ఉన్నారు. చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ కూడా నెరవేర్చుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాము. ప్రజలందరూ కూడా ఓపికగా ఉన్నారు. అంటే గతంలో 5 సంవత్సరాల ఆర్థిక విధ్వంసం చేసిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈరోజు చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో పడిన తర్వాత ఏడాది కాలంలోనే కొన్ని వందల సంస్థలు మనకి పెట్టుబడులు పెట్టడానికి ముందుకొచ్చాయి. కొన్ని వందల సంక్షేమ పథకాల్ని మనము పునరుద్ధరించాము.
ఇచ్చినటువంటి హామీలు సూపర్ 6 పథకాలు అన్నింటినీ కూడా డేట్ ప్రకారంగా ముందుండి మేము విడుదల చేస్తూ ఉన్నాము. ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా ఒక 1000 రూపాయలు పెంచేకి 5 సంవత్సరాలు తీసుకున్నారు పెన్షన్ని. అసలు వాళ్ళకి అర్హతే లేదు మాట్లాడడానికి. నిజంగా అర్హత ఉండాలంటే వాళ్ళు పనిచేసిన వ్యక్తులు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి మాట్లాడమని తెలియజేస్తూ ఉన్నాను. ఖచ్చితంగా ఈ వెన్నుపోటు కార్యక్రమం అనేది ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారో కేవలం అది ఒక డ్రామా మాత్రమే, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి చేస్తున్నటువంటి పరిస్థితులను కూడా తెలియజేస్తూ కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి హామీని కూడా నెరవేర్చే విధంగా కూడా పరిపాలన అందించే విధంగా కూడా మేమంతా పనిచేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా ఇచ్చిన మాట ప్రకారంగా ప్రజల సంక్షేమంతో ముఖ్యంగా సింగనమల నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ కింద కూడా దాదాపు కోటి రూపాయల పైన కూడా ఈ ఏడాది కాలంగా అంతా కూడా మనము నిరుపేదలకు కష్టంగా ఉండిందంటే కూడా ఆర్థిక సంక్షోభం ఉంటే కూడా వాళ్ళకి సహాయం చేస్తూ మనం ముందుకెళ్తా ఉన్నాము. ఖచ్చితంగా అభివృద్ధిని సంక్షేమాన్ని మేము సమన్వయం చేసుకుంటూ ఇచ్చిన హామీలన్నింటినీ కూడా నెరవేర్చే బాధ్యత కూడా మేము తీసుకొని ముందుకెళ్తామని మా యువ నాయకుడు లోకేష్ అన్న గారు కూడా ప్రత్యేకంగా ప్రతి నియోజకవర్గంలో కూడా దృష్టి సారించి ఈరోజు విద్యా సంస్థల్లో తీసుకుని వస్తున్నటువంటి రిఫార్మ్స్ని కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ రానున్న జూన్ మాసంలో ఖచ్చితంగా అమ్మఒడిని కూడా మనము విడుదల చేస్తూ ఉన్నాము. అదే ఆగస్టులో మనము ఇచ్చినటువంటి ఉచిత బస్ సర్వీసెస్ని కూడా ఆ పథకాన్ని కూడా అమలు చేసే విధంగా కూడా మనము ముందుకు వెళ్తూ ఉన్నాము. రానున్న రోజుల్లో రైతులకు అందిస్తామన్న బీమాను కూడా మనం అన్నింటినీ కూడా క్లియర్ చేసే విధంగా కూడా ప్రణాళికలు తీసుకుంటా ఉన్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముఖ్యంగా వైఎస్ఆర్సిపి నాయకులందరికీ కూడా ఈ సభాముఖం ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాము. గతంలో మీ నాయకుడు మీ పరిపాలన ఎలా ఉందో మీరు ఒకసారి చిట్టా తీయండి. ఎక్కడెక్కడ అభివృద్ధి జరిగాయి, ఎక్కడెక్కడ దోపిడీలు జరిగాయి, ఎక్కడెక్కడ దుర్మార్గాలు జరిగాయో అవన్నిటినీ కూడా మీకు కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. అవన్నిటినీ కూడా మీరు గుర్తు చేసుకొని ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఇష్టానుసారంగా ఒక పెద్ద మనిషి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని ఇష్టానుసారంగా మాట్లాడే పరిస్థితి ఉంటే మాత్రం ఖచ్చితంగా ఎవరము కూడా ఊరుకోమని కూడా తెలియజేస్తూ కుదిరితే సంక్షేమం కోసము అభివృద్ధి కోసం సహాయపడండి, సలహాలు ఇవ్వండి. జరగని అభివృద్ధి ఏమైనా ఉంటే మేము కూడా మీ సలహాలు సూచనలు తీసుకొని ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.